హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు Telangana 9th class text book first lesson కణం నిర్మాణం విధులు లెసన్ నుండి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, వృక్ష కణానికి జంతు కణానికి తేడా ఏమిటి? వృక్ష కణానికి జంతు కణానికి తేడా ఏమిటి? వృక్ష కణంలో కణకవచం, ఫస్ట్ కణకవచం, వృక్ష కణంలో కణకవచం ఉంటుంది, జంతు కణాల్లో కణకవచం ఉండదు. సెకండ్ వన్, హరితరేణువులు. హరితరేణువులు వృక్ష కణాల్లో ఉంటాయి, జంతు కణాల్లో హరితరేణువులు ఉండవు. థర్డ్ వన్, రిక్తికలు. రిక్తికలు వృక్ష కణాల్లో చాలా పెద్దగా ఉంటాయి, జంతు కణాల్లో చిన్నగా ఉంటాయి. సెంట్రియోల్స్. సెంట్రియోల్స్ వృక్ష కణాలలో ఉండవు, జంతు కణాలలో ఉంటాయి. సెకండ్ క్వశ్చన్, ప్లాస్మా పొర దేనితో నిర్మించబడి ఉంటుంది? ఆన్సర్, ప్లాస్మా పొర ప్రోటీన్స్ మరియు లిపిడ్స్తో నిర్మితమై ఉంటుంది. నెక్స్ట్ వన్, ప్లాస్మా పొర విధి ఏంటి? ప్లాస్మా పొర ఏం పని చేస్తుంది? ప్లాస్మా పొర కణం యొక్క ఆకారాన్ని పరిమాణాన్ని నిర్దేశిస్తుంది. అదేవిధంగా కణద్రవ్యాన్ని బాహ్య పరిసరాలతో వేరు చేస్తుంది. ప్లాస్మా పొర కణం యొక్క ఆకారాన్ని పరిమాణాన్ని నిర్దేశిస్తుంది, కణద్రవ్యాన్ని బాహ్య పరిసరాలతో వేరు చేస్తుంది, సమతాస్థితిని నిర్వహిస్తుంది, ఇంకొకటి పారదర్శకతను పాటిస్తుంది. ఈ నాలుగు పనులు. ప్లాస్మా పొరను విచక్షణ త్వచమని ఎందుకంటారు? కణం లోపలికి ఏ పదార్థమైనా వెళ్ళాలి అన్నా, కణం నుంచి ఏ పదార్థమైనా బయటికి రావాలన్నా అది ప్లాస్మా పొర ద్వారానే జరుగుతుంది. అయితే ప్లాస్మా పొర అన్ని పదార్థాలను పంపించదు, లోపలికి బయటికి పంపించదు. కొన్ని సెలెక్టెడ్ పదార్థాలను మాత్రమే, కణానికి అవసరం ఉన్న పదార్థాలను మాత్రమే కణం లోపలికి అలో చేస్తుంది. కణం నుంచి బయటికి వెళ్ళాల్సిన పదార్థాలను మాత్రమే బయటికి పంపిస్తుంది. కాబట్టి ఈ విచక్షణ గుణాన్ని కలిగి ఉంది కాబట్టి ప్లాస్మా పొరని విచక్షణ త్వచం అని పిలుస్తారు. కణకవచం ఏ కణాలలో ఉంటుంది? కణకవచం వృక్ష కణాల్లో ఉంటుంది, జంతు కణాల్లో కణకవచం ఉండదు. కణకవచం దేనితో నిర్మితం? కణకవచం సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. సెల్యులోజ్ అనేటటువంటి పదార్థంతో తయారై ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కణకవచం విధి ఏంటి? కణకవచం ఏం పని చేస్తుంది అంటే కణానికి ఆకారాన్ని ఇస్తుంది, వృక్ష కణాలకి ఆకారాన్ని ఇస్తుంది, ఆధారాన్ని ఇస్తుంది, అదేవిధంగా అంతర్పీడనాన్ని కలిగిస్తుంది. బాహ్య పీడనానికి తట్టుకునే విధంగా అంతర్పీడనాన్ని కలిగిస్తుంది. పరిసరాల్లో జరిగే మార్పులను తట్టుకునే శక్తి జంతు కణాల కంటే వృక్ష కణాలకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే జంతు కణాల్లో కణకవచం ఉండదు, వృక్ష కణాల కణకవచం ఉంటుంది. కాబట్టి బయట పరిసరాల్లో వచ్చే మార్పులను తట్టుకునే శక్తి వృక్ష కణాలకు ఎక్కువగా ఉంటుంది. బుగ్గ కేంద్రకం పరిశీలనలో ఉపయోగించే రసాయనం ఏంటి? బుగ్గ కేంద్రకం పరిశీలన ప్రయోగానికి మనం మిథిలిన్ బ్లూని వాడతాం, మిథిలిన్ బ్లూని ఉపయోగిస్తాం. కేంద్రకాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? కేంద్రకాన్ని రాబర్ట్ బ్రౌన్ 1831లో కనిపెట్టారు. కేంద్రకాన్ని కణ నియంత్రణ గది అని అంటారు. ఎందుకు? ఎందుకంటే కేంద్రకం అనేది మిగతా కణాంగాలన్నింటినీ నియంత్రిస్తుంది కాబట్టి దీన్ని కణ నియంత్రణ గది అని అంటారు.
కేంద్రకం యొక్క విధి ఏమిటి? కేంద్రకం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మిగతా కణాంగాలన్నింటినీ నియంత్రిస్తుంది. దాంతోపాటు జన్యు సమాచారాన్ని కలిగి ఉంటుంది. జన్యు సమాచారాన్ని కలిగి ఉంటుంది. మొక్కల్లో కేంద్రకం లేని కణాలేవి? ఇంతకుముందు లెసన్లో వచ్చేసి క్షీరదాలలో కేంద్రకం లేని కణాలు క్షీరదాల యొక్క ఎర్ర రక్త కణాలు అని చెప్పుకున్నాం. ఇక్కడ మొక్కలలో కేంద్రకం లేని కణాలు పోషక కణజాలంలోని చాలనీ నాళాలు. పోషక కణజాలంలోని చాలనీ నాళాల్లో కేంద్రకం ఉండదు. నిజ కేంద్రక కణాలు అనగానేమి? కేంద్రకం త్వచంతో ఉన్నటువంటి కణాలను నిజ కేంద్రక కణాలు అంటారు. ఇంకో రకం చెప్పాలంటే కేంద్రకం ఉన్నటువంటి కణాలన్నీ నిజ కేంద్రక కణాలు. కేంద్రక పూర్వ కణాలు అంటే ఏంటి? కేంద్రకం లేని కణాలు లేదా కేంద్రక త్వచం లేని కణాలను కేంద్రక పూర్వ కణాలు అంటారు. కేంద్రక పూర్వ కణాల్లో ఉండే కణాంగాలు ఇవి. కేంద్రక పూర్వ కణాల్లో కేంద్రకమే కాదు కణాంగాలు కూడా ఉండవు. కేంద్రక పూర్వ కణాలు అంటే కేంద్రకం ఉండదు, అదేవిధంగా ఎలాంటి కణాంగాలు ఉండవు. కానీ కేంద్రక పూర్వ కణాంగాల్లో కణాలలో ఉండేటటువంటి కణాంగాలు త్వచం లేనటువంటి రైబోజోమ్స్ ఉంటాయి. రైబోజోమ్లు ఉంటాయి కానీ వాటికి కూడా త్వచం ఉండదు. కణద్రవ్యంలో వ్యాపించి ఉన్న వల లాంటి నిర్మాణాలను ఏమంటారు? అంతర్జీవ ద్రవ్యజాలం. కణద్రవ్యంలో వ్యాపించి ఉన్న వల లాంటి నిర్మాణం అంతర్జీవ ద్రవ్యజాలం. అంతర్జీవ ద్రవ్యజాలం పని ఏంటిది? ఎండోప్లాస్మిక్ రెటిక్యులం యొక్క పని ఏంటి? కణంలో ఒక భాగం నుంచి మరొక భాగానికి పదార్థాలను రవాణా చేయడం. కణం లోపల, కణం నుంచి ఒక కణం నుంచి ఇంకో కణం కాదు, కణం లోపల ఒక భాగం నుంచి ఇంకో భాగానికి పదార్థాలను రవాణా చేయడం అనేది అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క పని. అంతర్జీవ ద్రవ్యజాలంపై ఉండేటటువంటి రేణువుల వంటి నిర్మాణాలను ఏమంటారు? రైబోజోములు అంటారు. అంతర్జీవ ద్రవ్యజాలం మీద చిన్న చిన్న బొడపల లాంటి నిర్మాణాలు ఉంటే వాటిని రైబోజోమ్స్ అంటాం. మళ్ళీ ఈ రైబోజోములు రెండు రకాలుగా ఉంటాయి. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, ఓకే, అంతర్జీవ ద్రవ్యజాలం రెండు రకాలు. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అంటే రైబోజోములు ఉన్నది గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. రైబోజోములు లేకుండా ఉన్నదాన్ని నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అని అంటాం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఏం పని చేస్తుంది? పని ఏమిటి? ప్రోటీన్ల సంశ్లేషణ. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క పని ప్రోటీన్ల సంశ్లేషణ. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం పని ఏంటిది? లిపిడ్ల సంశ్లేషణ. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం లిపిడ్లను సంశ్లేషిస్తుంది. కాలేయ కణాల్లో అనేక విష పదార్థాలు, మత్తు పదార్థాలు నిర్వీర్యం చేస్తాయి. అయితే ఈ నిర్వీర్యం చేసే కణాంగాలు ఏంటి? కాలేయ కణాల్లో విష పదార్థాలు, మత్తు పదార్థాలు నిర్వీర్యం అవుతాయి కదా, ఆ పని చేసేటటువంటి కణాంగాలు ఏవంటే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం కాలేయ కణాల్లో అనేక విష పదార్థాలు, మత్తు పదార్థాలను నిర్వీర్యం చేస్తుంది.
గాల్జీ సంక్లిష్టాన్ని ఎవరు కనిపెట్టారు? 1898లో కమెల్లో గాల్జీ అనే శాస్త్రవేత్త కనిపెట్టాడు. అతని పేరు మీదనే వీటికి గాల్జీ సంక్లిష్టం అని పేరు వచ్చింది. గాల్జీ సంక్లిష్టం పని ఏంటిది? ప్రోటీన్లు కానీ ఇతర పదార్థాలు కానీ ఉత్పత్తి అయిన తర్వాత ఇతర భాగాలకు రవాణా చేసే ముందు ఫస్ట్ గాల్జీ సంక్లిష్టంలోకి వస్తాయి. అక్కడ కొంతకాలం తాత్కాలికంగా నిల్వ చేయబడతాయి. ఈ నిల్వ చేసే సమయంలో ఇక్కడ కొన్ని మార్పులు జరుగుతాయి. గాల్జీ సంక్లిష్టాలు ఏ కణాల్లో ఎక్కువ సంఖ్యలో ఉంటాయి? ఎంజైమ్స్ లేదా హార్మోన్స్ స్రవించే కణాల్లో గాల్జీ సంక్లిష్టాలు ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. స్వయం విచ్ఛిత్తి సంచులు అని ఏ కణాంగాలను పిలుస్తారు? లైసోజోములను. లైసోజోములని స్వయం విచ్ఛిత్తి సంచులు, suicidal bag of the cell అని పిలుస్తారు. ఎందుకంటే కణం లోపల వినాశనం కావాల్సినటువంటి పదార్థాలు లైసోజోమ్స్కి వస్తాయి. లైసోజోముల్లో వినాశక ఎంజైమ్స్ ఉంటాయి. ఈ వినాశకర ఎంజైమ్స్ ఆ వినాశకర పదార్థాలను తినేసి విచ్ఛిత్తి చెంది చనిపోతాయి. కాబట్టి వాటిని suicidal bag of the cell అంటాం, స్వయం విచ్ఛిత్తి సంచులు అని పిలుస్తారు. మైటోకాండ్రియా పరిశీలనలో ఉపయోగించే రసాయనం ఏమిటి? Janus green B. Mitochondria పరిశీలనకు ఉపయోగించే రసాయనం జానస్ గ్రీన్ బి. కణంలో ఉండే అతి చిన్న కణాంగాలు ఏవి? కణంలో ఉండే అతి చిన్న కణాంగాలు మైటోకాండ్రియాలు. మైటోకాండ్రియా పరిమాణం ఎంత? మైటోకాండ్రియాలు 2 నుంచి 8 మైక్రాన్ల పొడవు ఉంటుంది, 0.5 మైక్రాన్ల వ్యాసం ఉంటుంది. మైటోకాండ్రియాల కేంద్రకం అంటే ఎంత చిన్నవి? 150 రెట్లు చిన్నవి. కేంద్రకం అనేది అతిపెద్ద స్పష్టమైనటువంటి నిర్మాణం. కణంలో ఉన్నటువంటి పెద్దగా ఉండేటటువంటి స్పష్టంగా కనిపించే నిర్మాణం కేంద్రకం. అన్నిటికంటే చిన్నగా ఉండే మైటోకాండ్రియాలు. మైటోకాండ్రియాలు కేంద్రకం కంటే ఎంత చిన్నగా ఉంటాయి అంటే 150 రెట్లు చిన్నగా ఉంటాయి. ప్రతి కణంలో ఎన్ని మైటోకాండ్రియాలు ఉంటాయి? 100 నుంచి 150 వరకు మైటోకాండ్రియాలు ఉంటాయి. మైటోకాండ్రియా చుట్టూ ఎన్ని పొరలు ఉంటాయి? మైటోకాండ్రియా చుట్టూ 2 పొరలు ఉంటాయి. ఈ రెండిట్లలో లోపల ఉండేటటువంటి త్వచం ముడతలు పడి ఉంటుంది. ఈ ముడతల్ని క్రిస్టే అంటారు. ఈ క్రిస్టే మధ్య గల పదార్థాన్ని మాత్రిక అంటారు. మైటోకాండ్రియా విధి ఏంటి? మైటోకాండ్రియాలో కణశ్వాసక్రియ జరుగుతుంది. మైటోకాండ్రియాలను ఏమని పిలుస్తారు? కణశ్వాసక్రియ జరుగుతుంది, శక్తి విడుదలవుతుంది. కాబట్టి వీటిని కణశక్త్యాగారాలు లేదా కణభాండాగారాలు, power house of the cell అని పిలుస్తాం. మైటోకాండ్రియాలలో కణశ్వాసక్రియ జరిగి శక్తి విడుదలవుతుంది. కాబట్టి వీటిని కణశక్త్యాగారాలు లేదా కణభాండాగారాలు అని పిలుస్తారు. Power houses of the cell అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఏటీపీని ఏమని పిలుస్తారు? ఏటీపీని ఎనర్జీ కరెన్సీ అంటారు. రైబోజోములు ఎలా ఏర్పడతాయి? ఆర్ఎన్ఏ మరియు ప్రోటీన్లతో ఏర్పడతాయి. రైబోజోములు ఎన్ని రకాలు? రైబోజోములు 2 రకాలు, 70S, 80S. ఇందులో కొన్ని స్వేచ్ఛ రైబోజోమ్స్ ఉంటాయి, అంటే కణద్రవ్యంలో స్వేచ్ఛగా తేలియాడుతూ ఉండే రైబోజోములు ఉంటాయి. కొన్ని రైబోజోములు అంతర్జీవ ద్రవ్యజాలం మీద ఉండేటటువంటి రైబోజోములు ఉంటాయి. ప్లాస్టిడ్లు ఎన్ని రకాలు? ప్లాస్టిడ్లు 3 రకాలు. ఓకే, ఇక్కడ మిస్టేక్లో పడింది. ప్లాస్టిక్లు 3 రకాలు. ఆ 3 రకాలలో ప్లాస్టిడ్లు మూడు రకాలుగా ఉంటాయి. ఆ మూడు రకాల్లో వచ్చేసి ఫస్ట్ వన్ క్రోమోప్లాస్ట్లు. ఫస్ట్ వన్ అనేది క్రోమోప్లాస్ట్లు. క్రోమోప్లాస్ట్లు అనేవి వివిధ రంగులలో ఉంటాయి. క్రోమో అంటే కలర్ అని అర్థం కాబట్టి క్రోమోప్లాస్ట్లు వివిధ రంగులలో ఉంటాయి. రెండోది ల్యూకోప్లాస్ట్లు. ల్యూకోప్లాస్ట్లు వచ్చేసి వర్ణరహితంగా ఉంటాయి. క్రోమోప్లాస్ట్లను మనం ఎక్కడ చూడవచ్చు అంటే ఫ్రూట్స్లో చూడవచ్చు. ఇప్పుడు టమాటోస్ అనేవి రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి అవి క్రోమోప్లాస్ట్లు. ఆ ల్యూకోప్లాస్ట్లు అంటే వర్ణరహితంగా ఉంటాయి, వేర్లలో ఉండేటటువంటివి ల్యూకోప్లాస్ట్లు. తర్వాత క్లోరోప్లాస్ట్. క్లోరోప్లాస్ట్ ఎలా ఉంటాయి అంటే ఆకుపచ్చగా ఉంటాయి. క్లోరో అనగా గ్రీన్ అని అర్థం కాబట్టి క్లోరోప్లాస్ట్లు ఆకుపచ్చగా ఉంటాయి. ప్లాస్టిడ్లు మూడు రకాలు: క్రోమోప్లాస్ట్లు, ల్యూకోప్లాస్ట్లు, క్లోరోప్లాస్ట్లు. క్రోమోప్లాస్ట్లు ఏమో వివిధ రంగులలో ఉంటాయి, ల్యూకోప్లాస్ట్లు ఏమో వర్ణరహితంగా ఉంటాయి, క్లోరోప్లాస్ట్ ఏమో ఆకుపచ్చగా ఉంటాయి. మొక్కల్లో ఉండేటటువంటి గ్రీన్ పదార్థం మొత్తం కూడా క్లోరోప్లాస్టే. ఇక్కడ చూడండి, క్లోరోప్లాస్ట్ అంటే హరితరేణువులు. ఒక టమాటా కనుక మనం తీసుకున్నట్టయితే స్టార్టింగ్ ఎలా ఉంటుంది? వర్ణరహితంగా ఉంటుంది కాబట్టి అది ల్యూకోప్లాస్ట్. కొంచెం తర్వాత ఏమవుతుంది, కొన్ని రోజుల తర్వాత గ్రీన్ కలర్లోకి వస్తుంది, అవి క్లోరోప్లాస్ట్లు ఉంటాయి. అప్పుడు అవి పండు పండిన తర్వాత రెడ్ కలర్లోకి వస్తుంది, అప్పుడు క్రోమోప్లాస్ట్లు ఉంటాయి. శైవలాల్లో హరితరేణువులు ఏ ఆకారంలో ఉంటాయి? శైవలాలలో హరితరేణువులు నిచ్చెన ఆకారంలో ఉంటాయి, నక్షత్రాకారంలో ఉండొచ్చు, సర్పిలాకారం ఉండొచ్చు, జాలాకారంలో కూడా ఉండొచ్చు. నిచ్చెనాకారం, నక్షత్రాకారం, సర్పిలాకారం, జాలాకారం. హరితరేణువుల వ్యాసం ఎంత? 4 నుంచి 10 మైక్రాన్లు. కిరణజన్య సంయోగక్రియ జరిగే కణాల హరితరేణువుల సంఖ్య ఎంత? కిరణజన్య సంయోగక్రియ జరిగే కణాల హరితరేణువులు ఎక్కువ సంఖ్యలో ఉంటాయి, 50 నుంచి 200 వరకు ఉంటాయి. రిక్తికల విధేంటి? కణంలో కుడ్య పీడనాన్ని నియంత్రిస్తాయి. రిక్తికలు ఏం పనిచేస్తాయి అంటే కణంలో కుడ్య పీడనాన్ని నియంత్రిస్తాయి, వ్యర్థ పదార్థాలని బయటికి పంపుతాయి. నెక్స్ట్ వన్, కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు ఎవరు? కణ సిద్ధాంతాన్ని మాథియస్ జాకబ్ స్లీడన్, అదేవిధంగా థియోడర్ స్వాన్లు ప్రతిపాదించారు. ఇందులో స్లీడన్ ఏమో వృక్ష శాస్త్రవేత్త, స్వాన్ ఏమో జంతు శాస్త్రవేత్త. వీళ్ళు 1838 నుంచి 39లో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. కణాలు ఎలా ఏర్పడతాయి అనే విషయాన్ని తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు? అయితే స్లీడన్ స్వాను కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు కానీ కొత్త కణాలు ఎలా ఏర్పడతాయి అనే అంశాన్ని వివరించారు. అయితే ఈ విషయాన్ని తెలియజేసిన శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కో 1855లో ఈయన ఏం చెప్తాడంటే కొత్త కణాలు అనేవి కణ విభజన ద్వారా పాత కణాల నుంచి ఏర్పడతాయి అంటాడు. కణ విభజన ద్వారా పాత కణాల నుండే కొత్త కణాలు ఏర్పడతాయని తెలియజేసిన శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కో 1855. కణ సిద్ధాంతంలోని అంశాలు ఇవి.
స్లీడన్ మరియు స్పాను ప్లస్ ఈ రూడాల్ఫ్ విర్కో చెప్పిన అంశాన్ని కలుపుకొని కణ సిద్ధాంతాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. కణ సిద్ధాంతంలో ఉండే అంశాలు: ఫస్ట్ వన్, జీవరాశులన్నీ కణాలు మరియు వాటి ఉత్పన్నాలచే ఏర్పడతాయి. రెండోది, కణాలన్నీ ముందు తరం కణాల నుండి ఏర్పడతాయి అనేది కణ సిద్ధాంతంలోని అంశాలు. జీవరాశులన్నీ కణాలు మరియు వాటి ఉత్పన్నాలచే ఏర్పడతాయి. నెక్స్ట్ వన్, కణాలన్నీ కూడా ముందు తరం కణాల నుండే ఏర్పడతాయి అనేది కణ సిద్ధాంతంలోని ముఖ్యాంశం. ఓకే అండి, మన ఈ వీడియో కనుక నిజంగా ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోకి సంబంధించి కామెంట్స్ చేయండి. వీడియో ఎలా ఉంది, లేదా ఇంకేమైనా చేంజెస్ కావాలా, వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. అదేవిధంగా ఏపీకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, ఒకసారి ఆ వీడియోస్ని కూడా ఓపెన్ చేసి లైక్ చేయండి. చేయడం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళకి లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అందరూ కూడా